హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. Prema, love, ప్రేమ అనేది ఒక అద్భుతమైన భావన. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు ప్రేమలో పడాల్సిందే. మరి ఆ ప్రేమను ఇంకొకరికి ఎక్స్ప్రెస్ చేయాలంటే వన్ డేని చూస్తాం కదా, మరి అదే Valentines Day, February 14. So Valentines Day అంటే ఏంటి? february 14 రోజునే Valentines Day. ఆ రోజు లవ్ని ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తారు? కొంతమంది పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుదాము, ఎవరు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు ఏంటి అని వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. Hello, hi.
Hi.
So February 14 Valentines Day కదా, సో ప్రేమ అంటే ఏం చెప్తారు?
అవును.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ప్రేమ అంటే ఈ రోజుల్లో అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏజ్‌తో సంబంధం లేకుండా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళని వయసు తేడా లేకుండా లవర్స్ అని తిరగడము, పార్కుల వెంట తిరగడము.
ప్రేమించడం అంటే ఏం చేశాను సార్ సాధించేయాలని చెప్పేసి కొంతమంది చంపుతున్నారు, చంపడానికి కూడా సిద్ధపడుతున్నారు కదా, అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
అవునవును. అవునవును. ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో, జనరేషన్‌లో దేనికైనా తెగించేస్తున్నారు. అమ్మాయి విషయంలో అలాగే ఉంది. అబ్బాయిలు కూడా అలాగే ఉన్నారు. కొంతమంది సిన్సియర్‌గా కూడా ఉంటారు. సో, అట్లా సిన్సియర్‌గా అలాంటి వాళ్ళ వల్ల సిన్సియర్‌గా ఉన్న వాళ్ళ పేరు కూడా చెడిపోతుంది.
చెడిపోతుంది. రెడ్ రోజ్ ఇచ్చి ప్రపోజ్ చేయాలి అని అంటారు కదా,
అవును. కానీ అదంతా ఫేకే కదా. ఎవరు మమ్మీ డాడీకి కూడా ఇవ్వచ్చు, లవర్స్కి ఇవ్వాలని ఏం రూల్ లేదు కదా దాంట్లో.
మీలాంటి యంగ్స్టర్స్కి మీరు ఏమైనా చెప్తారా?
వాళ్ళు చేయాలనుకుంది చేయొచ్చు. కాకపోతే ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పాలి. వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి. వాళ్ళ ఇంట్లో తెలియకుండా బయట ఏం చెయ్యొద్దు. అంతే ma'am.
Thank you. Hello, hello,
I
Hi.
sir, February 14 Valentines Day కదా, so what is Valentines Day?
Yeah.
ప్రేమ అంటారు కదా చాలా మంది. ప్రేమ అంటే కొంతమంది it's very good అంటున్నారు, కొంతమంది బ్యాడ్ అంటున్నారు, ప్రాబ్లమ్స్ అంటున్నారు. మీరేం చెప్తారు?
So love is common everywhere. I mean, అంటారు కదా, love is in the air. So it is same with us. So మేము రీసెంట్గా ఎంగేజ్డ్ అనమాట. So ours arrange marriage and now we're exploring love because మేము ఒకరినొకరు తెలుసుకోవాలి, because ours is arrange marriage, మాది లవ్ మ్యారేజ్ కాదు.
oh, congrats.
So now I perfectly say, yeah, we're in love.
Arrange marriage అని చెప్తున్నారు, ఆఫ్టర్ లవ్ మేము ఎక్స్ప్లోర్ చేస్తామని చెప్తున్నారు. సార్ మీరేం చెప్తారు Valentines Day అంటే?
నాకు ఇప్పటివరకు Valentines Day అంటే మీనింగ్ తెలీదు. I'll know it soon అని అనిపిస్తుంది అంతే.
లవ్ మీద మీ ఫీలింగ్?
లవ్ మీద అంటే ఇప్పటివరకు నాకు ఒపీనియన్ లేదు. I'll form it gradually.
కొంతమంది ఏంటంటే లవ్ చేసే వాళ్ళు ఎలా అయినా సరే నేను అమ్మాయిని దక్కించుకోవాలి అని చెప్పేసి కొన్ని ఫైట్ చేస్తారు. కొంతమంది ఫైట్ చేసి దక్కించుకుంటారు, కొంతమంది ఏంటంటే
They'll commit suicides and all.
క్రైమ్గా కూడా చూస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏమని చెప్తారా?
Crime, yes. పేరెంట్స్ లవ్ కంటే ఏ లవ్ కూడా not that genuine. When you're loving a person, it's good you can convince your parents. Wait until they accept, try to convince them. ఎందుకంటే మన పేరెంట్స్ కూడా కొంచెం పొసెసివ్ ఉంటారు, because they kept loving us for For so many years.
Yes.
Sudden గా ఒక స్ట్రేంజర్ వచ్చిండు మీ లైఫ్కి, ఎట్లా చూసుకుంటాడో అని even they will be concerned, right? So it's okay, you can understand their feelings. At the same time ఇక్కడ వీళ్ళని కూడా జస్టిఫై చేయొచ్చు. That is what is human cycle, I say.
Thank you. Thank you ma'am.
Thank you so much. Thanks for your time.
Thank you.
Hello.
Hi.
So February 14 Valentines Day కదా, సో ప్రేమ మీద మీ ఒపీనియన్?
అవును. ప్రేమ మీద అంటే ఇప్పటివరకు నేను ఇంకెవరిని లవ్ చేయలేదు.
ఓకే.
నాకు దాని మీద ఒపీనియన్ వస్తే she is a good partner అని ఎంచుకుంటాను నేను.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఏంటి?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని పర్టికులర్గా ఏమి ఉండదండి. అది చెప్పనీకి అమ్మాయి ఇంప్రెస్ చేయనీకి అలా చెప్పుకుంటాడు కానీ ఎవరికి ఫస్ట్ చూపులోనే పెళ్లి చేసుకోవాలి లేకపోతే లవ్ చేయాలని అంత లాంగ్ డిస్టెన్స్ ఎవరు ఆలోచించరు. అది ఒక రిలేషన్ టైం బట్టి ఎస్టాబ్లిష్ అవుతుంటే దాన్ని చెప్పుకోనీకి అలా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే తప్ప పర్టికులర్ అలా ఏం లేదండి.
ఏమీ లేదు.
ఎవరైనా చూడడానికి నచ్చుతారు, అమ్మాయి బాగుంటే ఎవరైనా చూస్తారు అంతే.
Yes.
దాన్ని మనం ఒక పేరు చెప్పి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పడం తప్ప పర్టికులర్ ఏం లేదు.
Thank you. Hello.
Yeah! Hi ma'am.
Yeah, nice smiling. Valentines Day, ప్రేమ అంటే కొంతమంది ఏం చేసైనా సరే దక్కించుకోవాలి అమ్మాయిని అనుకుంటారు కదా, ఏం చేసైనా అమ్మాయిని దక్కించుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. లవ్ అంటే ఏంది? మన వాళ్ళకి ఏది ఇష్టమో అది చేయడం. సో, ఆమెకి ఇష్టమైతే యాక్సెప్ట్ చేయండి. లేకుంటే వదిలేయండి. ఇంకా లైఫ్ లాంగ్ మీరు ప్రేమించండి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి.
లవర్స్కి ఫ్రెండ్షిప్కి కొంతమంది ఫ్రెండ్స్గా ఉండి మళ్ళీ లవర్స్గా చేంజ్ అవుతూ ఉంటారు కదా, దాన్ని ఎలా చూడాలి?
హా! హా! ఫ్రెండ్స్ అయితే చాలా బాగుంటాం. అన్నీ షేర్ చేసుకుంటాం. బావుంటది. సో, ఇన్ ఫ్యూచర్‌లో ఫ్రెండ్సే పార్ట్నర్ అయితే ఇంకా బావుంటది. అంటే ఏమైనా మిస్‌అండర్‌స్టాండింగ్స్ వచ్చినా కూడా ఈజీగా రిజాల్వ్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే లవర్స్‌ని వదిలేయగలం మనం ఫ్రెండ్స్‌ని వదలం కదా!
Yes yes, it's true.
<chuckles>
మీరేం చెప్తారు?
ఫ్రెండ్సే పార్ట్నర్స్ అంటే ఫ్రెండ్స్ అంటే మనతో ఎప్పటినుంచో ఉంటున్నారు కాబట్టి మనమేంటో ఫుల్‌గా తెలుస్తారు. అదే కొత్త పార్ట్నర్ అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి ట్రావెలింగ్ వేరే టైం వేస్ట్ చెప్పాలంటే.
సీనియర్ కపుల్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో కూడా మాట్లాడి ప్రేమ మీద వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం. మరి నమస్తే సార్.
ఏమన్నా నమస్తే ma'am.
Sir, February 14 Valentines Day ఉంది కదా సార్, అంటే యంగ్స్టర్స్ చాలా మంది ఆ రోజు valentines day అని చెప్పి లవర్స్ అని చెప్పి చిట్ చాట్ చేసుకుంటూ కొంతమంది ఫులిష్గా బిహేవ్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవును. ప్రేమ గురించి నిజంగా అంటే వాల్యూ లేదండి దానికి.
వాల్యూ లేదు.
లేదు.
సార్, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
కాదండి. Arrange marriage.
Arrange marriage. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి ప్రేమ గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒకరినొకరు అర్థం చేసుకోవడమే ప్రేమ.
ప్రేమ
పెండ్లి అంటే నమ్మకం అనేది పునాది.
పునాది,
ప్రేమకు పునాది పెండ్లి.
పెళ్ళి.
పెండ్లికి పునాది ప్రేమ. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, కడదాకా వదులుకోకుండా ఉండడం.
ప్రేమికులు అనే వాళ్ళు ఏంటంటే ఏమైనా చేసి అమ్మాయిని సాధించాలని చెప్పి చంపేయడమా, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చంపి అమ్మాయిని తీసుకురావడం, అలాంటి పిల్లలకి, అలా చేస్తున్నటువంటి పిల్లలకి ఏమైనా చెప్తారా మీరు?
అవును. ఈ రోజుల్లో పిల్లలకి ఏం చెప్పగలుగుతున్నామమ్మా? ఎవరు వింటున్నారు మాట? ఎవరు వినడం లేదు. దేనివల్ల? చదువుల వల్ల. ఫ్రీడమ్ అంటారు, వెళ్తారు.
ఫ్రీడమ్ అని ఇస్తారు తల్లిదండ్రులు, దాన్ని వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటున్నారు.
మార్చుకుంటున్నారు ఆ ఫ్రీడమ్ని.
ఫ్రీడమ్ని మార్చుకొని వాళ్ళకి ఇష్టానుసారము నడుచుకుంటున్నారు. తల్లిదండ్రుల మాట వినడం లేదు, తల్లిదండ్రులకు విలువ ఇవ్వడం లేదు, పెద్దలంటే అసలు గౌరవం లేదు. నేను ప్రేమించినాను, పెళ్లి చేసుకుని నా ఇష్టం అంటారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు.
మీకు పిల్లలు ఉన్నారమ్మా?
అది 3 నాళ్ళ ముచ్చట అవుతుంది జీవితం. తర్వాత తల్లిదండ్రుల మీదనే పడతారు, ఆధారపడతారు.
అవును. అమ్మ ఒక విషయం చెప్పండి, మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారమ్మా, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఉన్నారు. ఎంతమంది? ఒక అబ్బాయి. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయా?
అందరివి పెళ్ళిళ్ళనే, అందరివి arrange marriage, అందరు మంచిగా ఉన్నారమ్మా.
అందరు బాగున్నారమ్మా? ఒక ప్రేమ పెళ్ళికి అరేంజ్ మ్యారేజ్కి మీరు ఏమైనా చెప్పగలుగుతారా? ఏది మంచిది అంటే, ఏది బెస్ట్ అంటే?
ప్రేమ పెళ్ళిళ్ళు 99% విడాకులేనమ్మా.
బెస్ట్ అంటే విడాకులే.
విడాకులే.
ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వాళ్ళు ఏదో అర్థం చేసుకుంటాం, మేము జీవితంలో బాగుంటామని అనుకుంటారు. కానీ కొద్ది రోజులే ఆ మాయ ఉండేది, తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
Thank you. Tank bund మధ్యలో బోట్లో ఉన్నాము, చూస్తున్నారు కదా, వ్యూవర్స్ ఉన్నారు. లవ్ మీద ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. Hi ma'am.
Hi.
Ma'am, tell me what is love?
Love is life.
Love is life. So you can tell the Valentines Day.
I think it is our soulmate, meeting our soulmate.
This generation, there is no loyalty exists in this generation. So I don't believe in love at this generation. Okay, that's it.
Yes, thank you.
Thank you.
ప్రేమ అంటే నమ్మకం. అది ఎవరిపైన, మదర్ ప్రేమ, తల్లి ప్రేమ కావచ్చు, బ్రదర్ ప్రేమ కావచ్చు, హస్బెండ్ ప్రేమ కావచ్చు, లేకపోతే ప్రియురాలు లేదా ప్రియుడి ప్రేమ కావచ్చు. ఏ ప్రేమైనా అందులో ప్యూరిటీ ఉంటే ఖచ్చితంగా అది ఎక్కువ కాలం వెళ్తుంటుంది. Valentines day, వ్యాలంటైన్ అనేటటువంటి ఒక రాజు ఆ రోజులో ఒక తన ప్రియురాలకు గుర్తుగా పెట్టుకున్నటువంటి రోజుగా అది మనం ఇప్పటి వరకు కూడా అది అందరికి కూడా పరిచయం. అటువంటి ప్రేమికుల రోజు నాడు మనందరం కూడా ఇతరులను ప్రేమించడం అనేది చాలా వరకు అవసరం. ఏదో సినిమాలో చెప్పినట్లుగా ప్రేమిస్తే ఏమవుద్దు డ్యూడ్, తిరిగి మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ప్రేమిస్తారు.
Thank you, thank you Suman TV.
Thank you, thank you sir. Hello ma'am. Ma'am చెప్పండి, ఇప్పుడు లవ్ మ్యారేజ్కి అరేంజ్ మ్యారేజ్కి డిఫరెన్షియేషన్ ఏమైనా చెప్తారా?
Hi madam. లవ్ మ్యారేజ్ అయినా arrange marriage అయినా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే అది లైఫ్ లాంగ్ మంచిగా ఉంటుంది మేడం. అదే నా opinion.
Hi ma'am, you're from
Hello. Gondia, Maharashtra.
Maharashtra. Ma'am, can you tell you expose your love opinion? What is love?
Love means understanding.
Only understanding?
Understanding, respect.
How you express your love?
Love is a feeling actually. Love मैं करता हूँ ये बोलने की ज़रूरत ही नहीं है। वो तो मतलब एक बॉन्डिंग होती है दोनों के बीच में। और वैलेंटाइन के डे के बारे में जो आप बोल रहे हैं, तो ऐसा अपने इंडिया में जो वैलेंटाइन डे मनाते हैं ये मनाने की ज़रूरत नहीं है। अगर आपका ट्रू लव है तो वो हर दिन ही वो एक्सप्रेस होना ही चाहिए आपका।
Yes,
तो इसलिए एक स्पेशल डे की उसके लिए ज़रूरत नहीं है।
जरूरत नहीं है, हर दिन प्यार कर सकते।
यस।
<laughs> Thank you sir. నమస్తే సార్, ఒక విషయం చెప్పండి.
నమస్తే.
Valentines Day రోజు february 14th Valentines Day అంటారు కదా, సో యూత్కి ఏం చెప్తారు మీరు?
మంచిగా అర్థం చేసుకొని లవ్ చేయాలి, మంచిగా కలిసి ఉండాలి లైఫ్ లాంగ్.
మంచిగా అర్థం చేసుకోవాలి, కష్ట సుఖాలను అర్థం చేసుకొని కలిసి ఉండాలని.
సో అంటే లవ్ అనేది it's good అంటారా, బ్యాడ్ అంటారా? ఒక మాట.
లవ్ అనేది అట్రాక్షన్.
ట్రూ లవ్ ఉంటే it's better.
True love ఉండాలంటారు.
ట్రూ లవ్ ఉండాలి, it's not be attraction అనమాట.
మీరు love marriage, arrange marriage madam?
Love cum arrange.
Love cum arrange.
Yeah,
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
it's 10 years ma'am.
10 years. ఎలా ఉంది మేడం మీ జర్నీ, ఎలా ఉంది?
Yeah, it's super madam.
చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా చాలా సఫర్ అవుతున్నారని మాకు కొంతమంది పబ్లిక్ చెప్పారు.
అందుకే అంటే ఫస్ట్ అట్రాక్షన్లో కూడా అది లవ్ అనుకొని ప్రొసీడ్ అవుతారు.
మీరేం చెప్తారు?
బట్ అది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండదు, మధ్యలో బ్రేకప్ అయిపోతుంది. ఆ లవ్లో కూడా ట్రూ లవ్ ఉండాలి, అప్పుడే అది లైఫ్ లాంగ్ ఉంటుంది.
Thank you. Hello sir, tell me what is love?
Hi. For me, love is everything. If you have someone to think about you or to care about you, it will always some reason for you to live.
So what is the importance of red rose giving on Valentines Day only? What is the red rose and Valentines Day combination?
Mission always red is the symbol of love.
One girl come in front of you, she says I love you. What is your feeling?
Until now, I doesn't have a girl to say like that. So if I have a girl proposing me, it will always special for me.
Thank you. చూసారు కదా, february 14 Valentines Day. చాలా మంది పబ్లిక్తో మాట్లాడాము. కొంతమంది లవ్ అంటే నమ్మకం అన్నారు, కొంతమంది లవ్ అంటే ఫులిష్ అన్నారు. సీనియర్ సిటిజన్స్తో కూడా మాట్లాడాము, లవ్ మీద ఒపీనియన్ తెలుసుకున్నాము. కంప్లీట్గా చూసుకుంటే పబ్లిక్ అయితే లవ్ మీద ఒక మంచి ఒపీనియనే ఉంది. Valentines Day February 14 public reactions. Video journalist రాబర్ట్తో Naveena, Suman TV.